Sahithi Vennela అభిమానులకు ప్రణామం. ఉమా సహస్ర వైశిష్టము ద్వితీయ శతకము షష్ఠస్తబకము శ్లోకం 18 నుండి 25 వరకు. శ్లోకం 18. లోలే లోచనయుగ్మే భీరత్వం ప్రకటం తే బ్రహ్మాండం త్వదధీనం శ్రద్ధత్తామిహ కో వా. తాత్పర్యము: అమ్మా, చంచలమైన నీ కనుల యందు భయము ప్రకటమగుచున్నది. అయినను విశ్వమంతయు నీ వశమున ఉన్నది. ఈ విషయమును ఎవడు విశ్వసించును? శ్లోకం 19. భూభగ్నం కురుషే చేత్ ముగ్ధే గౌరీముఖాగ్నే భూతాన్యపై బిభ్య తేజ్వరన్నపి తారాః. తాత్పర్యము: అమ్మా సుందర గౌరీ, నీవు కనుబొమ్మలను చిట్లించినచో పృథ్వీవ్యాధి పంచభూతములు కూడా తమకు ప్రళయము కలుగునేమోనని భయపడును. నక్షత్రములు కూడా భయముతో కంపించును. శ్లోకం 20. శుద్ధాంతేశ్వరి శంభోరిచ్ఛా చేత్తవ కాపి ఘోరాగ్నిస్తృణగర్భాత్ ఘోరాగ్నేరపి శైత్యం. తాత్పర్యము: పరమేశ్వర పట్టమహిషి అమ్మ, అనిర్వచనీయమైన నీ ఇచ్ఛ ఉన్నచో గడ్డి రెల్లు మొదలగు వాని నుండి భయంకరమైన అగ్ని పుట్టును. భీకరమైన అగ్ని కూడా తన సహజమైన వేడిమిని విడిచి చల్లబడును. శ్లోకం 21. దష్టం విశ్వం అపారం భారస్తే దయితస్య కర్తుం కార్యమశేషం శ్రీమాతస్తవ భారః. తాత్పర్యము: శ్రీమాత, ప్రపంచాభిముఖమైన చూపే పరమేశ్వరుని కార్యభారము, సమస్తమైన సృష్టి స్థితి లయాది కార్యభారము నీది. శ్లోకం 22. సాక్షి కేవలమీశ కర్తుం భర్తుముతాహో హర్తుం వాఖిలమంబా త్వం సాక్షాద్ధృతదీక్ష.
తాత్పర్యము: అమ్మా, పరమేశ్వరుడు కేవల సాక్షిమాత్రుడే. నీవు సర్వ జగత్సృష్టి స్థితి లయములు గావించుటకై ప్రత్యక్షముగా దీక్షభూని ఉన్నావు. శ్లోకం 23. కారంచారముమే యద్బ్రహ్మాండాని నిహంసి తన్నన్మే సురమాన్యే బాలైవాంబ సదాత్వం. తాత్పర్యము: దైవపూజ్య అమ్మ ఉమాదేవి, నీవు బ్రహ్మాండములను మాటిమాటికి సృజించి సంహరించుచున్నందువలన సర్వదా బాల్యదశలో ఉన్నావని అనుకొనుచున్నాను. శ్లోకం 24. లీలో జీవిత కామే రామే శంకర శక్తే త్వత్పాదార్చసక్తం భక్తం మాం కురు శక్తం. తాత్పర్యము: అమ్మా, నీవు లీలగా మన్మధుని మరలా జీవింపు చేసితివి. పరమేశ్వరానుకర్తవు, దివ్య సౌందర్య విరసితవు. నీ పాద పూజానుర్తకుడును భక్తుడునగు నాకు బలమును అనుగ్రహింపుము. శ్లోకం 25. ఏతాః పావనగంధా సర్వేశ ప్రమదే తే హైరంబ్యో మదలేకా సంతోషాయ భవంతు. తాత్పర్యము: పరమేశ్వరానందదాయిని అమ్మ, పవిత్ర సంస్కారము గలవియు గణపతి కవిచే మదలేఖావృత్తమున రచింపబడినవియు నగు ఈ శ్లోకములు నీకు సంతోషమును కలిగించుగాక. ఇది షష్ఠస్తబకము శ్లోకము 18 నుండి 25 వరకు సమాప్తం. దయచేసి ఈ అంశాన్ని లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి.